నా పేరు నారాయణమ్మ డి దేరంగుల నారాయణమ్మ నేను జీహెచ్ నిమిషంలో పనిచేస్తాను సార్ నా భర్త లేరు నా పిల్లలు సార్ నాకు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు నాకు నూట ఇరవై నాలుగు గజాలు నా కొడుకు నూట ఇరవై నాలుగు గజాలు పక్కపక్క నేర్చుకోండి సార్ కొండ చూపించిపోతే కొట్టినమంతా కొట్టుకొని ఇరవై ఎనిమిది లక్షలు ఖర్చు పెట్టిన సార్ నా జీవితం నేను నా వయసు తక్కువనే అయిపోయింది అయిపోయిన తర్వాత ఆయన రెండు సార్లు పెట్టింది సార్ రెండు కరెంట్ మీటర్ వీకేసిండు నల్ల వీకేసిండు రేషన్ కార్డు కట్ చేసిండు ఏమి లేకుండా చేసిండు సార్ అన్ని ఎవిడెన్సులు నాకు ఆ స్థలం మీదనే ఉన్నాయి సార్ ఆ ఇంటి నెంబర్ మీదనే ఓట్లు వేస్తున్నాం ఆ ఇంటి నెంబర్ మీదనే అన్ని ఉన్నాయి నాది వినాయక నగర్ సార్ నా బిడ్డది బాల్రెడ్డి నగర్ బాలరెడ్డి నగర్ లో ఉన్న నా బిడ్డ మీద కూడా ఈ రకంగా ఆగమాగం మాగం చేస్తుండు సార్ స్వెటర్ వేసుకొని ఇస్తలేడు డబ్బులు ఇచ్చిన వాళ్ళకే డబ్బులు ఇవ్వని వాళ్ళకి ఇల్లు లేదు నేను నా తన డబ్బులు లేవు నా స్థలానికి ఖర్చు పెట్టినా వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కేసు పెట్టి ఉరు పెట్టింది సార్ నాకు గుడిసేపు ఉరు పెడితే ఈ క్షీరం తీక్కుని పోయి కాంప్లైంట్ ఇస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి తను పోమంటే పోయినా ప్రగతి భవన్ పోతే అక్కడ సార్ కమిషనర్ కు రాసి కేసు బుక్ అయింది ఎఫర్ఐలు కూడా ఉన్నాయి సార్ ఇక్కడ మళ్ళా మొన్న చేయిలికి కూడా ఒక దాటిరాములు అనేటువంటి నూకేసిపోతే పోతే అప్పుడు చేయిలికి పోయింది ఆ రకంగా మన్న మళ్ళా సాఫ్ చేసుకుందామని అని పోయినా పోతే నన్ను ఏం చేస్తామని చెప్పి పూజ చేసుకుంటున్నా సార్ పూజ చేసుకునే దాని మీద మొన్న నిల రాకమన్నారు మూడు రోజుల కింద కేసు పెట్టి మన అనితారెడ్డి ఎంఆర్ఓ సేక్పేట ఎంఆర్ నర్సింహరావు ప్రోత్బలం చూసుకొని బస్తీల లీడర్లు అంతా దొంగ లీడర్లు అలా పేర్లు చెప్తే బాగోదు అందుకు మా నాలుగు నాలు సార్ వాళ్ళు పెగు పని చేస్తున్న నరసింహరావు తాను లక్షలకు అమ్ముకుంటుండే సార్ మొత్తం పద్దెనిమిది బస్తీల అమ్ముకుంటున్నారు మొత్తం ఆ పద్దెనిమిది బస్తీలలో నాదు లేని పట్టణం అయింది ఏమన్న అంటే ఈ యొక్క మావిని నరసింహరావు లోకల్ లీడర్లతో చేపిస్తుండు అంటే ఆయన దానవ నాగేంద్ర ఎమ్మెల్యే సార్ కు చెప్తుండు ఎమ్మెల్యే సార్ బలం చూసుకొని ఏం చేయాలంటే అది చేస్తున్నారు సార్ వాళ్ళు అందుకు నన్ను సంపాలనుకుంటుర్రు నన్ను పరువు నష్టం దావా సార్ నాకు నాకు నష్టపరిహారం ఇరవై ఎనిమిది లక్షలు పెట్టి నేను రాళ్ళు కొండలు కొట్టేసుకున్న ఇరవై ఏళ్ల దించి సార్ నా బాధ ఎవరికి చెప్పు రాకూడదు అంత బాధ పెడుతుండు మరి నేను ఏం కోపం చేసిండో మారు నరసింహరావుకు మారు నరసింహరావు మా ఇంట్లో పడ్డాడు సార్ మామూలు నన్ను ఎప్పుడు నాకు నా పిల్లలకు రక్షణ కల్పించాలి సార్ ముఖ్యమంత్రి అయ్యా రేవంత్ రెడ్డి సార్ నా పిల్లలకు నాకు మా మీద కేసులు పెట్టింది సార్ మేము న్యాయం చేసినాము నా ఇంట్లో కూడా లేదు సార్ నేను కబ్జాలు చేసి వాళ్ళే దొంగ ఎవిడెన్స్ సంపాదించి షేక్ పెట్టే ఎమ్మార్ హైకోర్టు నుంచి అవి ఎంటో అది ఉంటాయి కదా నాయన అది హైకోర్టు నుంచి మాది తెప్పిస్తుంది వాళ్ళకు నాకు రాదు నాయన తప్పున అవి తెప్పించి వాళ్ళకు దొంగ ఎవడేసి కట్టించి ఇండ్లు కట్టిస్తుంది సార్ లీడర్లు మొత్తం ఆమె చుట్టే ఆయన చుట్టే లీడర్లు మొత్తం ఆమె చుట్టే నరసింహరావు ఆమె చుట్టే ఏందన్న దానవ నాగేంద్రత అని పోతే నాలుగు మంచోళ్ళు గారు అని చెప్తున్నాడు దానవ నాగేంద్రకు మావిని నరసింగరావు మామిని నరసింహరావు ఎట్లా చెప్తే దానవ నాగేంద్ర అట్లా చేసి ఆయన చూడడు చేయడు ఆయన మాట పట్టుకొని అన్ని చేస్తుండు సార్ కొంచెం దృష్టి పెట్టండి రేవంత్ రెడ్డి సార్ ఫిలిం నగర్ మీద నగర్ పద్దెనిమిది ఇరవై బస్సుల వాసులంతా కన్నా కష్టపడుతురు సార్ ఏం చేస్తలేడు సార్ ఏం చేయకుండా నా వాళ్ళు ఎంతో మంది మొగటి చచ్చిన వాళ్ళు చిన్నపిల్లలు ముసలోళ్ళు చాలా కష్టపడుతురు సార్ నాకు రేషన్ కార్డు రద్దు చేసిండు నాకు నల్ల మీకేసిండు రెండు కరెంటు మీటర్లు రెండు సార్లు వేల పెట్టిండు ఒక పది ఇరవై సార్లు వేసుకుంటే అన్ని ధ్వంసం చేసిండు స్థాలం నాకు ఇప్పించి నాకు దయచేసి నాయన నా మీద వాళ్ళు పగ మరి ఏం చేస్తారో నాకైతే రక్షణ కలిపి నా స్థలం ఇప్పి సార్ రేవంత్ రెడ్డి సార్ నమస్కారం నాయన तो किए పెట్టుకొని సాక్ చేయించుకున్నారు చేయించుకున్న నుండాగా అయితే అందరూ పెద్ద ఇసుకులు కట్టింది సార్ 一个，我跟你刚刚一说。